పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మండలం కుముదవల్లిలోని ఓ రెస్టారెంటులో కుళ్లిపోయిన మాంసం విక్రయిస్తున్నారని కొనుగోలుదారులు ఆరోపిస్తున్నారు. పాడైపోయిన మటన్ ఫ్రైడ్ రైస్ విక్రయించారని కొనుగోలుదారుడు ఆరోపించారు. ఇదే విషయంపై హోటల్ యాజమాన్యాన్ని నిలదీగా వారు అది కొవ్వు వాసనని చాలా నిర్లక్ష్యంగా సమాధానం చెప్పాడని వినియోగదారుడు తెలిపాడు. శుచి శుభ్రత లేకుండా ప్రజల ఆరోగ్యాలతో చెలగాటలాడుతున్నారు. హోటళ్లపై సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
నమస్కారం అండి. నేను సాయంత్రం భీమవరంలో కోడవల రోడ్లో ఉన్నటువంటి జయదుర్గ రెస్టారెంట్కి వెళ్ళడం జరిగింది. వెళ్ళి మటన్ ఫ్రైడ్ రైస్ ఒకటి ఆర్డర్ తీసుకొని ఇంటికి రావడం జరిగింది. తిన్న తర్వాత ముక్కలు బ్యాడ్ స్మెల్ రావడం కూడా దాన్ని గమనించి ఆ యొక్క పొట్లాన్ని తీసుకొని హోటల్ యొక్క యాజమాన్యం దగ్గరికి వెళ్తే వాళ్ళు ఇది బ్యాడ్ స్మెల్ అయితే కాదండి, ఇది కొవ్వు యొక్క వాసన అని చెప్పి కప్పిపుచ్చుకోవడం జరిగింది. ఎంతోమంది ప్రజలు రోజు అదే హోటల్లో తింటూ ఉంటారు. అలాంటి హోటల్లో ఇలాంటి బ్యాడ్ స్మెల్ వచ్చే యొక్క పదార్థాలు అమ్మడం అనేది చాలా బాధాకరమైన విషయం. దీన్ని ఫుడ్కు సంబంధించి అధికారులు ఎవరైతే ఉన్నారో దీనిపై అధికారులు తగు దృష్టి సాధించి తగిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. నమస్తే. మీడియా మిత్రులకు నమస్కారం అండి. నేను సాయంత్రం భీమవరంలో కోడవల రోడ్లో ఉన్నటువంటి జయదుర్గ.